డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం మోక్షద ఏకాదశి పర్వదినాన్ని జరుపుకుంటారు. తిథి ప్రారంభం డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాలకు మొదలవుతుంది. ఏకాదశి తిథి ముగింపు డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు పూర్తవుతుంది. మరి ఈ ఏకాదశి వ్రతానికి సంబంధించిన పూర్వ చరిత్ర కథ, అలానే పాటించాల్సిన నియమాలు, అలానే ద్వాదశి పరాణం మొత్తం కూడా ఈ వీడియోలో చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. చంపక నగరంలో వైఖానస రాజు తన పూర్వీకులు నరకంలో పీడించబడుతున్నట్లు కలలో చూశాడు. తమను విడిపించమని వేడుకున్నారు. ఆయన వేదనతో నిండిపోయాడు. రాజు తన దగ్గర ఉన్న బ్రాహ్మణుల నుండి సలహా కోరాడు. అతను ఋషి పర్వత మునిని సంప్రదించమని సూచించాడు. తన భార్య అండోత్సర్గము చేస్తున్నప్పుడు తన లైంగిక బాధ్యతను నెరవేర్చడంలో విఫలమైనందున రాజు యొక్క తండ్రి నరకంలో ఉన్నాడని ఋషి వివరించాడు. మోక్షద ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆ పుణ్యాన్ని తండ్రికి అర్పించమని ఋషి రాజుకు సలహా ఇచ్చాడు. రాజు మరియు అతని కుటుంబం భక్తి శ్రద్ధలతో ఉపవాసాన్ని ఆచరించారు. రాజు ప్రయత్నానికి సంతోషించిన విష్ణువు తన తండ్రిని నరకం నుండి విడిపించాడు. రాజు తండ్రి స్వర్గానికి ఎక్కి రాజుకు శ్రేయస్సు మరియు సిరి సంపదలు ఎల్లప్పుడూ చేకూరుతాయని ప్రసాదించాడు. మోక్షద ఏకాదశి ఆధ్యాత్మికత విముక్తి దినం. భక్తులు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధిస్తూ దాన ధర్మాలు చేస్తూ రోజును పాటిస్తారు. మోక్షద ఏకాదశి పాపాల నుండి విముక్తి కోసం విష్ణువును ఆరాధించడానికి మరియు మరణానంతరం మోక్షం సాధించడానికి అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశి తిథిని మోక్షద ఏకాదశి అని అంటారు. హిందూ ఇతిహాసం మహాభారతంలో వివరించిన విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత యొక్క పవిత్ర ఉపన్యాసం ఇచ్చిన రోజునే మోక్షద ఏకాదశి లేదా గీతా జయంతి అని కూడా చెప్పుకుంటారు. శివలింగ పూజ. మోక్షద ఏకాదశి రోజు శివలింగ పూజ, శివ ఆరాధన చాలా ప్రభావవంతమైనది. ఈ రోజు శివుని పూజ చేసేటప్పుడు వ్రత నిశ్చయం, ఆధ్యాత్మిక శుద్ధత కలిగి ఉండాలి. శ్రీ మహావిష్ణువు పురాణాల్లో చెప్పిన విషయం.
నాకు ప్రత్యేకమైన రోజుల్లో ఎవరైతే శివుడిని పూజిస్తారో వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. పూజా విధి విధానాలు. పూజా విధి సాధారణంగా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో ప్రారంభిస్తారు. అంటే సుమారు నాలుగున్నర నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల నిమిషాల వరకు. ఉదయం సూర్యోదయం తరువాత విష్ణు సహస్రనామ పారాయణం చేసి తులసీ దళాలు సమర్పించాలి. సాయంకాలం దీపారాధన చేసి భగవత్ కీర్తనలు పాడాలి. కలియుగంలో కేవలం భగవత్ సంకీర్తనల వల్ల మోక్షం వస్తుంది అని పురాణాల్లో చెప్పబడ్డాయి. కాబట్టి దేవుడిని స్మరించడం, దేవుడు సంకీర్తనలు పాడడం ఎంతో ఉత్తమం. తులసీ దళాలు విష్ణువుకి ఎంతో ప్రియకరం కనుక ఈ రోజు ప్రత్యేకంగా తులసీమాలని సమర్పించాలి. ఈ రోజున ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం చేయాలి. నిత్య ఆహారం తీసుకోకూడదు. పండ్లు, పాలు లేదా పానీయాలు తీసుకోవచ్చు. ఉప్పు లేదా మాసాల ఆహారాలకు దూరంగా ఉండడం మరింత మంచిది. ఏకాదశి రోజు అంతా కూడా ఉపవాసం ఉండి మరుసటి రోజు అంటే ద్వాదశి నాడు పరాణం చేస్తారు. అంటే ఉపవాసం విరమించడం లేదంటే ముగించడం అని అన్నమాట. పరాణ సమయం డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో పరాన్న సమయం. అంటే మనము దేవుడికి నైవేద్యంగా ఖచ్చితంగా అన్నాన్ని, దాంతో పరమాన్నం లేదంటే పులిహోర ఏదో ఒకటి నైవేద్యంగా వండి, ఏదైతే ఏకాదశి నాడు తినట్లేదో వాటిని ఆ రోజున వండి దేవుడికి నైవేద్యంగా పెట్టి దాన్నే భుజించాలి. అక్కడితో ఏకాదశి వ్రతం పూర్తయినట్టు లెక్క. ఆ తర్వాత మీరు కనుక ప్రసాదం ఎక్కువ చేస్తే దానం చేయటం కూడా ఎంతో శ్రేయస్కరం. ఇది ఏకాదశి యొక్క కథ విశిష్టత. మరిన్ని విశేషాలు, ఇలాంటి పురాణ కథలు, చరిత్రలు, ప్రత్యేక పండగలు మీకు ఎల్లప్పుడూ చెప్తూనే ఉంటాను. కాబట్టి నా వీడియోస్కి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నమస్కారం. శ్రీమాత్రే నమః.